ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతో భవంతః సర్వ ఏవ హి. సేనలోని ప్రవేశ మార్గములందంతటను ఏర్పడి నిలచి వీరందరూను భీష్ముల వారిని రక్షింపవలయును. చెప్తున్నాడు దుర్యోధనుడు. మహామహా వీరులందరినీ కూడా గుర్తు చేశాడు. చేస్తూ తర్వాత ఏం చెప్తున్నాడంటే, వీళ్ళ తాత ఎవరు? దుర్యోధనుడి తాత అంటే పాండవులకు కూడా తాతయ్య అవుతాడు. ఆయన పేరే భీష్ముడు. ఇంతకుముందు చెప్పుకోన్నాం. ఆయన ఒక ప్రతిజ్ఞ చేసి ఉంటాడు, ఆడవారి మీద యుద్ధం చేయను అని ఇంతకుముందే వీళ్లకు చెప్పుంటాడు. కానీ ఇప్పుడు ఎందుకు ఆయన జాగ్రత్తగా అందరినీ చంపగలిగే శక్తి ఉండాలి, పద్దెనిమిది అక్షోణుల సైన్యాన్ని జయించగలిగే శక్తి ఆ భీష్ముడికి ఉన్నది. అయితే ఆయన్ని ఎందుకు వీళ్ళందరూ రక్షించాల్సి వస్తుంది అంటే, ఆయన ఒక ఆడవారి మీద యుద్ధం చేయడు కాబట్టి శిఖండి అని ఒక ఆమె పుట్టుకేమో ఆడ, కానీ మధ్యలో వరప్రస వర వరప్రసాదం వల్ల ఆమె మగోడై ఉంటాడు. కాబట్టి ఈ ఇతని మీదకి యుద్ధం చేయడు ఆయన, ఈయన వచ్చినా కూడా. కాబట్టి ఈ శిఖండికి శిఖండిని ఆయనకు ఎదురుగా పోనీయకుండా మీరు ఆయనను రక్షించాలి. ఆయన ఒక్కడిని రక్షించితే చాలు, పాండవుల మొత్తాన్ని అందరినీ కూడా ఆయన ఒక్కడే చంపగలుగుతాడు అనే ధైర్యము దుర్యోధనుడికి ఉండాలి. ఎందుకంటే పద్దెనిమిది అక్షోణుల సైన్యం చంపగలిగేవాడు ఒక ఏడు అక్ష ఏడు అక్షోణుల సైన్యాన్ని ఎంతసేపు చంపగలడు? కాబట్టి అందుకు భీ దుర్యోధనుడు భయపడుతూ ఈ విషయాన్ని వాళ్ళ గురువు గారికి వివరించి చెప్తూ, అందరూ జాగ్రత్తగా ఉండండి, భీష్ముని మాత్రమే భీష్ముడిని మాత్రము రక్షించండి, ఆయన మిగతా వాళ్ళందరినీ కూడా జయించగలిగే శక్తి ఆయనకు ఉంది అని ఇక్కడ చెప్తున్నాడు. కానీ గుర్తుంచుకోండి, మన నిజ జీవితంలో ఎవరికి ఎవరు శాశ్వతమైన వీరత్వం ఉండదు. ఒకరిని మించిన వాళ్ళు ఒకరు ఉంటారు. అదొకటి. రెండోది, ప్రతి ప్రారంభించిన పనికి మళ్ళా ఎండింగ్ ఉంటుంది. ఎండింగ్ అంటే అంతం అనేది ఉంటుంది. ఒక పుట్టిన బిడ్డకు చావు ఎలా ఖచ్చితంగా ఉంటుందో, ఒక పనిని ప్రారంభించేటప్పుడు మనం ముందుగానే నిర్ణయించుకోవాలి. ఈ పని మొదలు పెడుతున్నామంటే ఈ పనికి మళ్ళీ ఎండింగ్ కూడా ఉంటుంది, అంతం కూడా ఉంటుంది ఆ పనికి. అది సంస్థ అయినా అనుకో, డబ్బులు సంపాదించడంలో అనుకో, లేదంటే ఒక కుటుంబం ప్రారంభించడంలో అనుకో, ఒక పెళ్ళి, ఒక దంపత్ దాంపత్యము, ఏదైనా సరే, ఒక సూరి ఏదైనా సరే ప్రారంభము లేదా ఒక పుట్టుక జరిగిందంటే దానికి ఖచ్చితంగా అంతం అనేది ఉంటుంది అనని ముందుగానే మనసులో నిర్ధారించుకొని మనం ఏ పని చేసినా అది నష్టం వచ్చినా కష్టం వచ్చినా భరే బాధ కల కలగదన్నమాట. కాబట్టి ప్రతిదానికి అంతం అనేది ఉంటుంది. కాబట్టి దు ఈ భీష్ముడు ఎంత గొప్పవాడు అంటే అంత గొప్పవాడు, ధర్మాత్ముడు, అన్నీ ఉన్నాయి ఆయన. ఆయన త్యాగం త్యాగంలో ఆయనంత త్యాగం చేసినాడు ఇంకొకడు ఎవడు లేడు. ఆయనకు ఫ్యామిలీని, అదే కుటుంబాన్ని త్యాగం చేశాడు, పెళ్లి లేకుండా, బిడ్డలను కనకుండా, రాజ్యం వద్దనుకున్నాడు. ఆఖరికి ఆయన ఇచ్చిన వాళ్ళ నాన్న మీద ప్రేమతో అన్నీ త్యాగం చేసి రాజ్యానికి సేవకుడు మాత్రమే ఉంటానని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. అందుకే భీష్మ ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆయనకు భీష్ముడు అని పేరు పెట్టారు, బిరుదిచ్చాడనమాట. కాబట్టి ఈ విధంగా మనం అనుకుంటే ఎప్పుడు దేనికి మనం బందీ అవ్వాలా అవ్వకూడదా అనేది మనం నిర్ణయించుకోవాలి. ప్రతిదానికి భీష్మ ప్రతిజ్ఞలు చేస్తే ఈ భీష్ముడు ఎలా ఇబ్బంది పడ్డాడో మహాభారతం చదివితే మనకు అర్థమవుతుంది. అన్నిటికీ ప్రతిజ్ఞలు మంచివి కాదు, ఒక ధర్మబద్ధమైన ప్రతిజ్ఞే ఉండాల. ఏ వ్యక్తి కోసమో ఏ ఇప్పుడు అంటారు చూడ, మనం ఏదన్నా దావన్ కాలేజీల్లో లవ్ అని మనం ఒకరికొకరు ఆడ మగ అట్రాక్షన్తో లవ్ అనుకుంటారు. అప్పుడే ప్రతిజ్ఞ చేసుకుంటాడు, ఎవడేమన్నా కుటుంబంలో ఏమన్నా వాళ్ళు ఏమన్నా మన ఇద్దరం కలిసే ఉండాలి అని ఒక ప్రతిజ్ఞ గట్టిగా నిర్ణయం తీసుకుంటారు. ఇది వ్యామోహపూరితమైన నిర్ణయాలు, ప్రతిజ్ఞలు ఇవన్నీ. అదే ఒక ధర్మం కోసమో పది మందిని రక్షించడానికి కోసమో ఒక ప్రతిజ్ఞ తీసుకోవచ్చు, అది లోక కళ్యాణం జరుగుతుంది. అంతేగాని ప్రతిదానికి ఒక నిశ్చాతమైన నేను ఒక మాట మీద ఉన్నాము, ఒక మాట తీసుకున్నాము, మేము మాట మీద నిలబడతాము, మాట మీద నిలబడాలి ధర్మం కోసం. ప్రతి ఒక్క ఏదో నాలుగు రోజులు పరిచయమైన వ్యక్తి కోసమో, నాలుగేళ్ళు పరిచయమైన వ్యక్తి కోసమో, చిన్న చిన్న సుఖాల కోసమో ప్రతి ప్రతిజ్ఞలు తీయకూడదు. కాబట్టి ధర్మాన్ని రక్షించడం కోసమే మనం ప్రతిజ్ఞలు తీసుకోవచ్చు. అందులో ఓడిపోయినా కానీ ఇబ్బంది లేదు, ధర్మం కోసమే ఓడిపోయాం అని అనుకోవచ్చు. జయించిన ఆ ప్రతిజ్ఞ వల్ల ఏదైనా సమర్థవంతంగా ఒక మంచి పని జరిగినా ధర్మం కోసమే మేలు జరిగినట్టుంటుంది, తృప్తి ఉంటుంది అందులో. కాబట్టి జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ భీష్ముడి కథ తెలుసుకొని ఆయనలా ప్రతి దేనికి భీష్మ ప్రతిజ్ఞ చేయాలి, దేని మీద చేయకూడదు అనేది మనకు ఆయన కథ తెలిస్తేనే, ఆయన చదువుకుంటేనే తెలుస్తుంది. జై శ్రీరామ్.